చెప్పండి.
ఆ, ఇప్పుడు మేము కరెంటు బిల్లు కట్టుకోవాలంటే మాకు ఎలా వస్తుంది? ఉన్నోడు కట్టుకుంటాడండి, నేనోడు ఎలా కట్టుకుంటాడు?
ఆ. పథకాలు ఇస్తున్నాడు కదా, అందుకే పథకాలు ఇస్తున్నాడు కదా మీ అందరికి.
మరి ఏమో నిజమా, మరి పేదలు ఎలా కట్టుకో? కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి, మరి ఈ బండలు పెరిగిపోతున్నాయి. ఉన్నోడు కడతాడు, నేనోడు ఎలా కట్టుకుంటాడు? జీతాలు గీతాలు ఉంటే ఉన్నోడు పర్వాలేదు కట్టుకుంటాడు. నేను ఇప్పుడు ఏట్లా మానేసాం. మరి ఆడపిల్ల ఏదో ఆ ఉంటే కూలి కూలి పనికి వెళ్తే ఉంటే, లేకపోతే అది లేదు. మరి ఇదే మా తీరు, ఇదే ఇంకేది లేదు. మరి
ఏమంటావు? ఏం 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 చెప్తావు బాబాయ్ నువ్వు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నావు? ఏం చెప్పదలుచు
పని వాళ్ళకి ఏడు చెప్పాలి మరి మాకు బాగా కరెంటు బిల్లులు అయితే
ప్రభుత్వం మారాలంటావా లేకపోతే ఇదే ప్రభుత్వం కంటిన్యూ అవ్వాలంటావా ఏంటి?
ఏ పై మరి ఏదో వచ్చినా మరి దేవుడి చిత్తం మేమేం చెయ్యలేము. మరి ఏదో వస్తుందో మరి ఏటికెయ్యాలో మాకు అర్థం కావటం లేదు.
నీకేమనిపిస్తుంది? ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
నీకు నువ్వు ఎవరు వస్తే బాగుంది అని చెప్పు.
ఎవరు వస్తే బాగుంటుందా?
చెప్పు ఆ మాట అందుకే డైరెక్ట్గా.
మరి చంద్రబాబు నాయుడు కొరకే మేము ఆలోచిస్తాను, మరి అన్నీ బాగుంటాయని అని అంటున్నారు.
మీ మీరందరూ గతంలో వైసీపీకి వేశారు కదా
వైసీపీ చేసాం ఒక ఒకప్పుడు.
ఒకప్పుడు పోయినసారి, మరి ఎందుకు ఇప్పుడు అంత మారావు? ఎందుకు మారాలనుకుంటున్నావు? కారణం ఏంటి?
కారణం అంటే మరి మాకు తినడానికి వాటికి మరి గ్యాస్ బండ్లు ఇవన్నీ మాకు కొద్దిగా రొక్కడం మాత్రం. ఇంతకుముందు అంతే అప్పుడు పనికి వెళ్ళాను, ఇప్పుడు ఏదీ లేదు
అంటే ఖర్చులు బాగా పెరిగిపోయినాయి అంటావా?
మాకు. ఇప్పుడు ఖర్చులు బాగా పెరిగి ఖర్చులు బాగా పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి.
అదే చెప్పు నా మ్యాటర్
మా పేదోళ్ళు మేము కట్టుకోలేము కరెంటు బిల్లు.
మీ మత్స్యకారులకు సంబంధించి అంతకుముందు సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, ఆ పథకాలు
మీ మత్స్యకారులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చాడు కదా, పదివేలు ఇస్తాను, వల్ల ఇస్తాను, డీజిల్ ఫ్రీగా ఇస్తాను, ఇవన్నీ చేశాడా?
అవునవును.
వాళ్ళు వాళ్ళు ఇచ్చిన
అయ్యా రెండు సీసాలు ఉందండి అప్పుడు.
ఆ వాళ్ళ గిల్ల మరి మేము ఏం రాసుకోలేదు, మేము అడగలేదు. మాకు అవన్నీ మాకు రాసుకున్నారు రాసుకున్న వాళ్ళు ఇచ్చి వచ్చాయినా అప్పుడు రాసుకున్న వాళ్ళు అవన్నీ ఇచ్చారు.
అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు అన్నీ వచ్చాయండి. ఆ వల్ల రాయడము, బోట్లు కట్టుకోవడం అన్నీ వచ్చాయి. అవన్నీ సరే అన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ అతను వస్తే ఇంకా బాగుంటుంది. అన్ని పేదవాళ్ళకి అందుకు గొప్ప అన్న చూస్తే అన్నకాంటీన్ ఉన్నాయి, కొద్ది అన్న క్యాంటీన్ ఉన్నాయి, కొద్దిగా బాగుపడుతుంది. పెద్ద పేదవాళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర ఆటలు ఆడుకొని ఉంటారు, అలాంటి వాళ్ళకి కొంత ఇంకా బాగుంటుంది మేము అనుకుంటున్నాం సార్.
మీ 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 నియోజకవర్గంలో ఎంపీ ఉన్నారు కదా, మీ సమస్య మీద ఏ రోజైనా పార్లమెంట్లో మాట్లాడా?
ఎంపీ అంటే మాట్లాడాలి మాకు తెలియదు, కానీ మన గంట శ్రీనివాసరావు అంతే మాకు ఈ ఏరియాకి మాకు తెలుసు. భీమిలి లోకల్ ఆనందపురం ఏంటి ఎంత అతనిదే. అప్పుడు ఒకప్పుడు రెండు వేలు రెండు వేల ఇరవై నాలుగు కదా, రెండు వేల పద్దెనిమిది నుంచి అతను అప్పుడు వెళ్ళిపోయాడు కదా, పదమూడు పన్నెండు పద్నాలుగు అంతా అతనిదే చేశాడు. అప్పుడు బాగుంది. అతను ఓడిపోయిన ఓడిపోయిన ఇప్పుడు ఏంటంటే ఒక అవకాశం ఇచ్చాము అతనికి. ఇప్పుడు జగన్కి ఆ డాడీ ఒక పేరు ఉన్నాడు కదా, ఒక అవకాశం ఇస్తే అతను ఇచ్చింది ఒక బాగోగం చేసింది. ఒక అప్పుడు ఒకప్పుడు ఆశా వర్కులు ఆరు వేలు ఉంటే పదివేలు వేసాడు, నాలుగు వేలకు ఆరు వేలు పెంచాడు. అలాగే అదే మంచిదే. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ పదివేలు పెంచి పెంచింది మంచిదే, పేదవాళ్ళు ఉంటున్నాయి. ఒకటి అన్నిటికి ఇప్పుడు రేట్లు పెంచుతారు కదా, అదే పెట్రోల్కి కాదు, ఏమైనా రేషన్కి, చింతపండుకి అయితే, నూనెకి అయితే, బియ్యానికి అయితే అన్నీ పెరిగిపోతున్నాయి. ఒక వెయ్యి రూపాయలు ఉండి పద్నాలుగు పదిహేను చేస్తుంది.
సరే, ఇక్కడ సమస్యల మీద ఇక్కడ సమస్యల మీద ఏం కావాలని కోరుకుంటున్నారు? మీ సమస్యలు ఏం ఏమన్నా?
ఇ- ఇక్కడ ఇక్కడ ఏం కావాలంటే మత్స్యకారులకి కొద్దిగా ఈ జట్టి కావాలి మాకండి. ఇంకా జట్టి కావాలండి ఇక్కడ.
సో ఇక్కడ ఎంపీ గారు కూడా గెలుస్తారు, భరత్ గారు గంటా గారు గెలుస్తారు.
అవునండి, ఒకటి చెప్తాను, ఇక్కడ జట్టి కావాలి మా దగ్గర. ఈ జట్టి అంటే మాకు ఇక్కడ డేంజర్ అయిపోతుంది ఇక్కడ. తెప్పలు బాగా తెప్పలు వెళ్తే మేము చూడు మే నెల నుంచి జూన్ నెల వరకు, జూలై వరకు మాకు డేంజర్ ఇక్కడ. ఏటకి వెళ్ళలేకపోతాం మత్స్యకాలం అందరూ వెళ్ళ.
Thank you అండి. మీరే ఆలోచించి వచ్చిన నాయకులు గట్టి చెప్పుకొని ఓట్లు వేయండి. ఓకే, thank you.
అలాగే సార్.